దక్షిణామ్నాయ శృంగేరీ శారదాపీఠం ఆదిశంకరులు స్థాపించిన ఒక మహిమాన్వితమైనటువంటి శారదాంబ క్షేత్రం. ఇక్కడ శరన్నవరాత్రి మహోత్సవాలు ప్రతి సంవత్సరం అత్యంత వైభవంగా జరుగుతాయి. ఇక్కడి విశిష్టత ఏమంటే, శరన్నవరాత్రుల సందర్భంగా జగద్గురువులు రాజలాంఛనాలతో దర్బారు మహోత్సవంలో పాల్గొంటారు. శృంగేరి జగద్గురువులు రాజదుస్తులతో ఆనాడు విజయనగర సామ్రాజ్యాధీశులు సమర్పించినటువంటి నగలను ధరించి, వజ్రఖచిత కిరీటాన్ని ధరించి శారదాంబకు అభిముఖంగా ప్రత్యేకమైనటువంటి సింహాసనంపై ఆసీనులై ఒకవైపు అమ్మవారికి జపం చేస్తూ మరోవైపు రాజదర్పంతో అమ్మవారి సన్నిధిలో దర్శనమిస్తారు. ఈ సందర్భంగా ఎంతో నేత్రపర్వంగా జరిగే ఈ దర్బారు మహోత్సవంలో మొదట సప్తశతి పారాయణం, అటు తర్వాత 4 వేదాలకు సంబంధించిన ఉద్దండులైన పండితులు వేద స్వస్తి వేద పారాయణం చేస్తారు. అటు తర్వాత ఆనాటి పంచాంగం, ఇంకా మంగళ నాదం, భక్తి సంగీతం, ఇలా అనేకమైనటువంటి కార్యక్రమాలతో దర్బారు మహోత్సవం ఎంతో శోభిల్లుతుంది. 9 రోజుల పాటు శృంగేరిలో ఈ శరన్నవరాత్రి మహోత్సవాలు అత్యంత నయన మనోహరంగా జరుగుతాయి. ఉదయం శారదాంబ సన్నిధికి ఉభయ జగద్గురువులు విచ్చేసి శారదాంబకు ప్రత్యేకమైనటువంటి అభిషేకం, అర్చనలు నిర్వర్తిస్తారు. అటు తర్వాత విశేషమైనటువంటి అర్చనలు, ప్రత్యేక శరన్నవరాత్రి పూజలు, హోమాలు, పారాయణలు జరుగుతాయి. అనేక ప్రాంతాల నుంచి విచ్చేసిన వేద విద్వన్మూర్తులు ఈ శరన్నవరాత్రి మహోత్సవాల్లో జరిగే విశేష ధార్మిక కార్యక్రమాల్లో పాల్గొంటారు. సర్వసేవ అనేటువంటి ఒక విశిష్టమైనటువంటి సేవలో ఈ అమ్మవారి ఆలయ ఉత్సవాల్లో భక్తులు పాల్గొనడానికి ఎక్కడెక్కడి నుంచో విచ్చేస్తారు. షడ్రసోపేతమైనటువంటి భోజన ప్రసాదం శరన్నవరాత్రి మహోత్సవాల సందర్భంగా భక్తులందరికీ అందిస్తారు. ఆలయం విద్యారణ్యాలయం, శారదాంబ క్షేత్రం, ఆదిశంకరుల దేవాలయం, రాజగోపురం ఇవన్నీ కూడా అత్యంత శోభాయమానంగా విద్యుత్ కాంతులతో జగజ్జేయమానంగా ఈ నవరాత్రుల్లో శోభిల్లుతున్నాయి. ఈ సర్వాలంకార శోభిత శారదాపీఠంలోని అన్ని ఆలయాలు అటు ఆధ్యాత్మిక శోభను, ఇటు ధార్మికతను, ఇంకా నయన మనోహరమైనటువంటి అలంకరణలు ఇక్కడికి విచ్చేసే భక్తులను మంత్రముగ్ధులను, ఆనంద పారవశ్యలను చేస్తాయి.